Welcome to Varna audio stories. One night stand, తనువున ప్రాణమై, పార్ట్ థర్టీ వన్. ఈ కథని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తుంది సరిత. స్టోరీని పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా. అలాగే మీ కామెంట్స్ని కూడా యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా మాకు తెలియజేయండి. And please do subscribe our channel. నా పొట్టిది. అతని ఆలోచనలు, మాటలు అన్నీ అక్కడితో ఆగిపోయాయి. కనురెప్ప కూడా వెయ్యలేని ఒక స్తబ్దత ఆవహించింది అతనికి. పొట్టిది ఏమైంది అన్న ఆలోచన దగ్గర ఆగిపోయిన అతని మనసు ఇంకా వేరే ఏ విధంగా ఆలోచించడం లేదు. ఏమీ అర్థం కాని ఆ పరిస్థితుల్లో అతనికి పిచ్చిగా అనిపించింది. అసలిక్కడేం జరుగుతోంది అని పెద్దగా అరిచాడు. ప్రశాంతంగా ఉన్న గదిలో ఒక్కసారిగా ఒక ట్రక్ హారన్ పెద్దగా వినిపించినట్లు వినిపించింది అతని గొంతు. తమ్ముడు, డాక్టర్ చెప్పేది నిజమేరా, నీ పొట్టిది మనలాగా మన మధ్యలో లేదు, తను లేదురా. చాలా టెన్షన్ పడుతూ వణుకుతున్న చేతులతో తన తమ్ముడిని గట్టిగా పట్టుకుని భయం భయంగా అతనికి అసలు విషయం చెప్పటానికి ప్రయత్నించింది. అదే అక్క నేను అడిగేది, ఇంతమందున్నారు, ఇంత పెద్ద హాస్పిటల్, చెప్పకుండా మళ్ళీ వెళ్ళిపోతే అందరూ ఏం చేస్తున్నారు? నా పొట్టిది నన్ను వదిలి వెళ్ళదు, అసలు నేను లేకుండా బతకలేదు. నా పొట్టిది ఇప్పుడు ఎక్కడుంది? అసలు నా పొట్టిదానికి గుండె ఇవ్వాల్సిన ఈ అమ్మాయి ఇక్కడెలా ఉంది? నాకంత పిచ్చి పిచ్చిగా ఉంది. డాక్టర్, నా పొట్టిదెక్కడుంది? అది నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఎక్కడుంది డాక్టర్? ఏం చేశారు మీరు? క్లియర్గా చెప్తారా చెప్పరా? అంతా గందరగోళంగా ఉండటంతో తన అన్ని ప్రశ్నలకు దొరకని సమాధానం కొరకు తట్టుకోలేని సందిగ్ధంలో డాక్టర్ మీదకి వెళ్ళిపోయి పెద్ద పెద్దగా అరిచేశాడు. నీ ఆవేశం కాస్త తగ్గించుకుని నేను చెప్పేది కామ్గా విను. నేను నీకు సరిగ్గానే చెప్పాను నేను నీకు సరిగ్గానే చెప్పాను. నీ ప్రాణం అనుకుంటున్న నీ ప్రాణం, నీ మీద ప్రేమను నింపుకున్న ఆ గుండె ఈ తనువుకి ప్రాణంగా మారింది. డాక్టర్ ఆ మాట చెప్తుండగానే సిక్స్ ఫీట్ ఆ అమ్మాయి వైపు నెమ్మదిగా తల తిప్పి చూశాడు. అప్పటికే ఆ అమ్మాయి కళ్ల నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. తన గుండెల మీద చేతితో నొక్కిపెట్టి సిక్స్ ఫీట్ని ఎంతో ఆరాధనగా చూసింది. ఆమె పెదవులు ఏదో మంత్రంలా తదేకంగా పలవరిస్తున్నాయి. ఆ మాట బయటకు వినపటం లేదు, కాని పదే పదే అదే పలుకుతోంది. సిక్స్ ఫీట్ మనసు నిస్తేజంగా మారిపోయింది. అసలేమీ ఆలోచించడం లేదు. తన గుండె చప్పుడు తప్ప తనకి ఇంకేం వినపట్టం లేదు. ప్రాణం ఉన్న శిలలాగా అలా నిలబడిపోయున్నాడు. అతని మెదడు డాక్టర్ చెప్పిన ఆ ఒక్క మాటనే పదే పదే రిపీట్ చేస్తూ ఉంది. నీ మీద ప్రేమను నింపుకున్న ఆ గుండె ఈ తనువుకి ప్రాణంగా మారింది. ఆ ఒక్క మాటే అతని మైండ్ మళ్లీ మళ్లీ చెప్తూనే ఉంది. తమ్ముడి పరిస్థితిని ముందుగా ఊహించిన ఆమె ఫాస్ట్గా తమ్ముడి దగ్గరకొచ్చేసి గట్టిగా అతని చేతిని పట్టుకుంది. తమ్ముడు తనిక లేదురా, ఈ అమ్మాయికి ప్రాణం పోసి తను శాశ్వతంగా కనుమరుగైపోయింది. హార్ట్ డోనర్ తనే తమ్ముడు. ఆ రోజు మనకు తెలిసిన ఈ నిజం నీకెలా చెప్పాలో తెలియక నరకం కనిపిస్తుందిరా మాకు. అప్పటి వరకు బయటపడకుండా ఆపుకొని దాచిపెట్టిన దుఃఖం అంతా బయట పడిపోతుంటే వెక్కి వెక్కి ఏడుస్తూ తన తమ్ముణ్ణి ఇంకా ఏమీ లేదు, అంతా అయిపోయింది అన్న నిర్లిప్త భావన నిండిన కళ్లతో దీనంగా చూసింది. మరోపక్క స్నేహితులు కూడా అతని పరిస్థితిని అంచనా వేస్తూ అతని నడుము చుట్టూ చేయి వేసి పట్టుకున్నారు. అప్పటి వరకు ఆపుకున్న వాళ్ల బాధ కూడా ఏడుపు రూపంలో బయటకొచ్చేసింది. ఒరేయ్ మావా, తన ఒక్కరోజేరా నీ జీవితంలో ఉంది, ఇంకా లేదురా, ఇంకా వదిలేరా తన్ని. పొట్టిది చేసిన పనిని తట్టుకోలేని బక్కోడు తన కోపాన్నంతా చూపిస్తూ ఆవేశంగా మాట్లాడాడు. నీకు చెప్పలేక చాలా సతమతమయ్యావురా. అసలు భూమ్మీద లేని తనని ఈ గదిలో ఉందనుకొని నువ్వు ఊహించుకుంటూ ఇన్ని రోజులు గడిపేశావు. ప్లీజ్ రా, అర్థం చేసుకో. ఇప్పటికైనా నీకు నిజం తెలిసింది, ఈ నిజాన్ని అంగీకరించరా అని రెండోవాడు ఆవేదనతో అతని ఎమోషన్స్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు. డాక్టర్ జస్ట్ అలా నుంచొని అందరినీ గమనిస్తూ ఉన్నారు. అతనికి అందరూ చెప్పిన మాటలు ఒక్కొక్కటిగా ఇప్పుడు అర్థమయ్యాయి. నీ మీద నా ప్రేమ ఈ గుండెల్లో నీకోసం ఎప్పటికీ ఉంటుంది సిక్స్ ఫీట్. తన పొట్టిది ప్రతిసారీ చెప్పే ఆ మాట అతని చెవుల్లో ఇప్పుడు హోరెత్తిపోతుంది. అతనికి క్లియర్గా అర్థమైందిప్పుడు, తన పొట్టిది లేదు, తన పొట్టిది ఇక లేదు. పొట్టి, పొట్టి, పొట్టి అని పెద్దగా అరుస్తూ తనని పట్టుకున్న వాళ్లని విసురుగా తోసేశాడు. అతని అరుపు ఆ గదంతా ప్రతిధ్వనిస్తూ బయట ఉన్న వారికి కూడా పొలి కేకలాగా వినిపించింది. చెప్పలేనంత ఆవేశంతో నా పొట్టిది, నా పొట్టిది అని అరుస్తూ కోపంగా డాక్టర్ మీదికి వెళ్ళిపోయాడు. డాక్టర్ని పట్టుకుని ఊపేస్తూ, ఎందుకు చేశారు, ఎవర్ని అడిగి చేశారు, నా పొట్టిదాని గుండెని ఎందుకు ముట్టుకున్నారు అని పెద్ద పెద్దగా అరుస్తూ డాక్టర్ని అతలాకుతలం చేసేస్తున్నాడు. ఒరేయ్, ఇందులో డాక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. ఆ అమ్మాయి బతకదురా, అది తనకు ముందుగానే తెలుసు. అంతా సెట్ చేసుకున్నాకే తను నిన్ను కలిసిందిరా. ఒరేయ్ వినరా తమ్ముడు, నేను చెప్పేది నిజంరా, డాక్టర్ని వదులు అని అతన్ని పట్టుకొని వెనక్కి లాగుతూ అతని ఆవేశాన్ని నిలువరించడానికి ప్రయత్నిస్తున్నారు. కాని సిక్స్ ఫీట్ అసలాగడం లేదు. ఆవేశంతో తనని తాను ఆపుకోలేకపోతున్నాడు. డాక్టర్ గొంతు పట్టుకుని నొక్కేస్తూ మధ్య మధ్యలో ఆయన్ని అరుస్తూ కొడుతూ ఆయనకి ఊపిరి ఆడకుండా చేస్తున్నాడు. అంతా గందరగోళంగా ఉంది. ఓ పక్క తట్టుకోలేని ఆవేశంతో ఊగిపోతున్న సిక్స్ ఫీట్, భయంకరంగా అరుస్తున్న అతని అరుపులు, మరోపక్క అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు వాళ్ళు ప్రయత్నంలో భాగంగా గట్టిగా అరుస్తున్నారు.
మరోపక్క అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు వాళ్ల ప్రయత్నంలో భాగంగా గట్టిగా అరుస్తున్నారు. ఇంకో పక్క ఊపిరి ఆడక అవస్థ పడుతున్న డాక్టర్, ఒక చిన్నపాటి రణరంగాన్ని తలపిస్తున్న ఆ గది. ఏమైందో ఎందుకోగాని అందరూ ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయారు. వాళ్ల ఆవేశానికి తగ్గట్టుగా అప్పటి వరకు ఎగిసిపడిన ఆ ఊపిరి శబ్దాలు తప్ప ఇంకేమీ వినబడనంత పిన్ డ్రాప్ సైలెంట్గా ఆ గదంతా మారిపోయింది. వాళ్లంతా ఎందుకు బిగుసుకుపోయారో వాళ్ల మెదళ్లకి అర్థమయ్యేసరికి మరొక్కసారి వాళ్లంతా అంతకు ముందు విన్న మాట మళ్లీ వినిపిస్తోంది. I love you six feet. అందరూ బొమ్మల్లాగా బెడ్ వైపుకి తిరిగి చూశారు. చెప్పింది తనేనా అనే ఆశ్చర్యంతో డాక్టర్. అసలు తను ఎందుకు చెప్పింది? అసలు సిక్స్ ఫీట్ అని ఎందుకు పిలిచింది? అసలు తనేనా అలా పిలిచింది అనే ఆశ్చర్యంలో మిగతా ముగ్గురు. సిక్స్ ఫీట్ ఆ అమ్మాయిని ఏ భావం లేకుండా అలాగే చూశాడు. జలజల జారిపోతున్న కన్నీళ్లతో సిక్స్ ఫీట్ వైపు ఆర్తిగా చూసింది. I love you six feet, I love you so much. ఈ తనువున ప్రాణమే నీకోసమే ఉన్నాను. నీకోసం నేనుండే అంతలా నువ్వు ప్రేమించావు. ఈ తనువు, ఈ ప్రాణం, ఈ ప్రేమ అన్నీ నీకోసమే. నిన్నింతలా ప్రేమించేలా నువ్వే చేశావు. I love you six feet, I love you so much. ఇదంతా నాకోసమే కదా సిక్స్ ఫీట్. నీకు నా మీద ప్రేమ ఎక్కువైపోయింది సిక్స్ ఫీట్. తను ఎందుకిలా చెప్పింది అన్న సందిగ్ధంలో ఉన్న అందరూ ఇప్పుడు అమ్మాయి చెప్పిన మాటలకి వాళ్ల బుర్రలు బద్దలైపోతూ ఊపిరి తీసుకోలేనంతగా బిగుసుకుపోయారు. సిక్స్ ఫీట్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఫుల్ షాక్లో కొన్ని క్షణాలు అలాగే ఆ అమ్మాయిని చూస్తున్నాడు. కాని ఆమె చెప్పే ఒక్కొక్క మాట అతని మనసును తాకుతుంటే క్షణాలు కదులుతూ ఆ అమ్మాయి పొట్టిదాని రూపంలో కనిపిస్తుంది అతనికి. తనను తాను మర్చిపోయి ఒకలాంటి ట్రాన్స్లో పసిపిల్లలు నడిచినంత నెమ్మదిగా నడుస్తూ ఆమె వైపుకు వెళ్ళాడు. నా పొట్టిది, ఆ ఒక్క మాటే అతని నోటి నుండి ఆ క్షణం బయటకొచ్చింది. ఆమె తన వైపుకొస్తున్న అతన్ని ప్రేమగా చూస్తూ సిక్స్ ఫీట్ అని అంతకన్నా ప్రేమగా పిలిచింది. అందరూ ఎవరికి వారు ఏదో వింతని చూస్తున్నట్టు ఆమెను చూస్తూ ఏమీ తెలియని పరిస్థితుల్లో అలా స్తబ్దతగా ఉండిపోయారు. సిక్స్ ఫీట్ బెడ్ దాకా వెళ్ళి ఆమెను అలాగే చూస్తూ నిలబడిపోయాడు. తన వరకు వచ్చిన తన సిక్స్ ఫీట్ని అందుకోవాలనే ప్రయత్నంలో ఏమాత్రం సహకరించని తన శరీరాన్ని నెమ్మదిగా పైకి లేపుతూ తాను లేవడానికి ప్రయత్నిస్తూ ఉంది.
కాని ఆమె శరీరం అందుకు సహకరించక ఆ ప్రయత్నం విఫలమై దబ్బున తిరిగి బెడ్ మీద పడిపోయింది. అలా ఆమె పడిపోవడంతో అప్పటి వరకు అతనికి అతని ముందుగా ఉన్న తన పొట్టి ప్రేయసికి ఊహాచిత్రం చెదిరిపోయింది. పడిపోయిన ఆమె తిరిగి అతని ముఖం చూసేసరికి అప్పటి వరకు అతనిలో ఉన్న ప్రేమతో కూడిన భావోద్వేగం పోయి ఆ స్థానంలో ఆవేదనతో నిండిన ఆక్రోశం పెళ్ళుబీకుతోంది. ఆమె ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో పేలవంగా చూసింది అతన్ని. సిక్స్ ఫీట్, నేను నీ పొట్టిదాన్ని, నన్ను నమ్ము సిక్స్ ఫీట్, నీ పిచ్చ పొట్టిదాన్నే సిక్స్ ఫీట్, నీ పొట్టి వాగుడుకాయనే సిక్స్ ఫీట్, నన్ను నమ్ము సిక్స్ ఫీట్ అని అతన్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తోంది. సిక్స్ ఫీట్ ఆ అని గొంతంతా తెరిచి గట్టిగా జుట్టు పట్టేసుకొని ఆ అని గొంతంతా తెరుచుకొని గట్టిగా జుట్టు పట్టేసుకొని పెద్దగా అరిచాడు. అతని అరుపుకి అందరూ తేరుకున్నారు. సిక్స్ ఫీట్ అలా అరుస్తుండడంతో తట్టుకోలేక ఆమె ఏడ్చేసింది. డాక్టర్ పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకొచ్చి ఆమెను కంట్రోల్ చేశాడు. మిగతా వాళ్ళు సిక్స్ ఫీట్ దగ్గరకొచ్చి అతన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అందరినీ తోసేసి నేల మీద పడిపోయి గట్టి గట్టిగా నేలని తన చేతులతో గుద్దుతున్నాడు. గావు కేక పెట్టి ఏడుస్తూ తన బాధను అంతా బయటకు వెళ్ళగక్కుతున్నాడు. పక్కకు పడిపోయిన వారంతా వచ్చి తిరిగి అతన్ని పట్టుకొని సముదాయించడానికి ప్రయత్నిస్తున్నారు. కాని అతను ఏదీ వినే పరిస్థితుల్లో లేడు, ఏదీ ఆలోచించే పరిస్థితుల్లో లేడు. ఎంత అరిచినా ఎంత ఏడ్చినా అతని బాధ తీరడం లేదు. నమ్మలేని నిజం కళ్ల ముందు కనిపిస్తుంటే అది అంగీకరించలేని అతని మనసు వేదన ఆగడం లేదు. అంకుల్, వాడికి చెప్పండి, నేనే వాడి పొట్టిదాన్నని వాడికి చెప్పండి, నన్ను వదలండి అంకుల్, ప్లీజ్ అంకుల్, ఏదో ఒకటి చేయండి, వాడు అలా ఏడుస్తుంటే చూడలేకపోతున్నాను. అంకుల్ వాడికి చెప్పండి, వాడి బ్రెయిన్ చాలా షార్ప్ అంకుల్, నేను నేను చెప్తే వాడికి అర్థమవుతుంది అంకుల్, ప్లీజ్ ప్లీజ్ నన్ను వదలండి అని అడుగుతూ ఆమె అసలు ఆగడం లేదు. గట్టిగా పట్టుకున్న డాక్టర్ చేతుల నుంచి ఏడుస్తూ విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి మంచానికి అతుక్కుపోయి ఉండటం వల్ల ఆమె శరీరం లేచి నడవగలిగే స్థితిలో లేకపోవడంతో డాక్టర్ ఆమెను వదలకుండా అలాగే కంట్రోల్ చేస్తున్నాడు.
నేను నీ పొట్టిదాన్ని సిక్స్ ఫీట్, నన్ను నమ్ము సిక్స్ ఫీట్, సిక్స్ ఫీట్ నాకన్నీ గుర్తున్నాయి. డాక్టర్ వదలకపోవడంతో అక్కడి నుంచే తన సిక్స్ ఫీట్ని నమ్మించే ప్రయత్నం చేసింది. కావాలంటే నన్ను చెక్ చే సిక్స్ ఫీట్, మన లిస్ట్ అంతా ఈ మైండ్లో ఉంది సిక్స్ ఫీట్. ఇది ఆ బ్రెయిన్లా అసలు కాదు సిక్స్ ఫీట్. ఈ బ్రెయిన్ ఇప్పుడు బాగుంది సిక్స్ ఫీట్. మనం మ్యాజిక్ మిర్రర్కి thanks చెప్పాలి. మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి. మనం నీ ఫ్రెండ్స్ ఇచ్చిన సేఫ్టీ కూడా వాడలేదు సిక్స్ ఫీట్. నీ చేత్తో పెట్టిన ఆవకాయ ఆమ్లెట్ బాగుంది సిక్స్ ఫీట్. ఆ షార్వాని అస్సలు బాలేదు సిక్స్ ఫీట్. నాకు ఆడుకోవడానికి అసలు కుదరలేదు సిక్స్ ఫీట్. అటు డాక్టర్ని బతిమలాడుతూ ఇటు సిక్స్ ఫీట్ని ఒప్పించడానికి ప్రయత్నిస్తూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రతి విషయాన్ని అతనికి గుర్తు చేస్తూ తను తనే అని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఆమె చెప్తున్నవన్నీ నిజాలే, అవన్నీ వాళ్ళిద్దరి మధ్య జరిగిన మధుర జ్ఞాపకాలే. కాని చెబుతున్న ఆ స్వరం మారింది, చెబుతున్న ఆ రూపం మారింది. ఆ మధురానుభూతులన్నింటినీ నింపుకున్న ఆ గుండె ఉన్న తనువు మారింది. ఆమె మాటలన్నీ అతని చెవులను చేరుతుంటే అసలు తట్టుకోలేకపోయాడు. చెవులు మూసుకుని గట్టిగా అరుస్తున్నాడు. ఆమె చెప్తున్న మాటలకి అందరూ నిశ్చేష్టులైపోయారు. ఆశ్చర్యం, అంతకన్నా ఇంకేమన్నా ఉంటే బహుశా అదేనేమో వాళ్ళందరిలో నిండిపోయింది. అతని బాధ మాత్రం వర్ణనాతీతం. ఆమె చెప్తున్న ఒక్కొక్క మాట అతనికి నేరుగా సూదులతో గుచ్చినట్టు గుచ్చేస్తున్నాయి. ఇక అక్కడ ఉండలేను అన్నట్లు ఒక్క ఉదుటున పైకి లేచి అసలు ఎవరినీ పట్టించుకోకుండా వేగంగా బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న అతన్ని చూస్తూ సిక్స్ ఫీట్, సిక్స్ ఫీట్ అని ఆమె వెనకాల నుంచి పెద్ద పెద్దగా అరిచింది. అక్కడున్న మిగతా వారందరి పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కలాగా ఉంది. ఇద్దరూ బాధపడుతున్నారు. కాని అసలక్కడ పరిస్థితి ఏంటో తెలియక, ఎటూ తేల్చుకోలేక ఇద్దరి మనోవేదన చూస్తూ తమకు తోచిన విధంగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ అమ్మాయి ఆ జ్ఞాపకాలన్నింటినీ ఎందుకలా చెప్తోంది? ఇప్పుడు సిక్స్ ఫీట్ పరిస్థితి ఏమవుతోంది? అతను ఈ అమ్మాయిని అంగీకరిస్తాడా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా నెక్స్ట్ పార్ట్ వినాల్సిందే. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా మాకు తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.